ఇండియన్ ఫ్లాగ్ పట్టుకుంటారు ఇట్లా. లేదన్నా, పైన ఫ్లాగ్ ఉంటుంది.
నేను ప్రజెంట్ ఆర్తుమలపల్లి MPTC మండల వైఎస్ఎంపీ విశ్వనాథ్ రెడ్డి నా పేరు. ఈరోజు నేను పార్టీ మారడం కారణం అంటే పార్టీ కొత్త ఏం కాదు. ఫస్ట్ 2006 వరకు ఈ పార్టీలోనే ఉన్నాను. ఇప్పుడుంది సతీష్ రెడ్డి వలన ఆయన నమ్మి 2006లో మా చీనా చెట్టు నరికితే నేను నీ పార్టీకి కష్టపడిన 10 ఏళ్ళు మేము కష్టపడినాము, మమ్మల్ని ఇంటికి వచ్చి ఒక్కవారి పరామర్శించమంటే పరామర్శించలేని వ్యక్తి ఈ సతీష్ రెడ్డి. ఈరోజు ఎందుకు కార్యకర్తలు నేను ఏదో చేసుకున్నా అన్నప్పుడు అప్పుడు వద్దని అతనితో విభేదించి నేను 2006లో కాంగ్రెస్లో చేరా. కాలాగాని 20 ఏళ్ళు, ఇప్పుడు 20 ఏళ్ళు అయింది నేను పార్టీలో ఉండి. అయితే పార్టీ నేను చేసిన దానికంటే నేను రెండంతలు చేస్తే 100% నాకైతే 10 ఏళ్ళు ఎంపీటీసీకి ఇచ్చింది, వైస్ ఎంపీపీకి ఇచ్చింది. వాళ్ళ కృతజ్ఞతగా నేను కూడా పార్టీ కోసం కష్టపడ్డా. కానీ కొంతమంది స్థానిక నేతల వల్ల ఈరోజు మేము పార్టీ చేరాల్సింది వస్తుంది. అందుకే పార్టీ చేరుతున్నాం. ఇప్పుడుండే కూటమి పార్టీ చేసే అభివృద్ధికి మా ఊర్లో కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి కాబట్టి అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం నచ్చి నేను ఈరోజు పార్టీలు చేరుతున్నాను. ఇంకొకటి, అందరికంటే నాకు రవీంద్ర కమిట్మెంట్ నాకు బాగా నచ్చింది. ఏదైనా నమ్మితే పార్టీ కార్యకర్తలకు చేస్తాడనే నమ్మకం అయితే నాకైతే తెలుసు, నా ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే. కొందరు ఈరోజు నేను పార్టీ మారుతా అంటే ఎందుకు డబ్బులకు మారుతాను, ఇంకో మారుతాను అనుకోవచ్చు. అదైతే కాదు. మాకు కొద్దిగా మాకు 20-30 ఏళ్ళ నుంచి మా నాన్న రఘుడన్న ఇద్దరు సడుగులే, రవీణ అన్నే. కానీ బంధుత్వమైనా కనుక ఏ రోజు ఎన్ని మాట పార్టీలు పిలిచినా చేయలే, నమ్మకంగానే చేశా. అందువలన ఈరోజు కూటమి ప్రభుత్వం నచ్చింది, నేను చేరుతున్నాను.